Varshu, నువ్వు నిన్న ఎడిపోయినావు?
అమ్మ సాదగ్గకు.
ఆ?
అమ్మ సాదగ్గకు.
రమేష్ సార్, రమేష్.
అమ్మ సా అమ్మ సాదగ్గకి వెళ్ళిన.
ఆ, ఏమన్నాడు మరి?
ఏమనలే. తాము చేతోటి నొప్పి ఉందా లేదు అన్న, నొప్పి ఉందా ఉందన్న.
కొట్టిండు అట్లా?
తాము చేతోటి ఉల్టాగా మాది ఇట్లా అన్నాడు.
ఆ, ఆ,
ఇక్కడ నొప్పి ఉందా అంటే లేదన్న, ఇక్కడ నొప్పి ఉందా అంటే ఉంది అని అన్న.
ఆ. ఉంది అన్నవా? ఉమ్.
Hello hello Hello
hello. ఉమ్, చెప్పు మరి. నువ్వు రమేష్ సారు అన్నీ పిచ్చి పిచ్చి గడ్డి తినొద్దని చెప్పిండు కదా?
చెప్పండు.
ఏమేమి తినొద్దని చెప్పిండు చెప్పు.
చాక్లెట్లు బిస్కెట్లు లే చాక్లెట్లు బిస్కెట్లు చాక్లెట్లు బిస్కెట్లు కుర్కురే లేస్ పానీపూరి.
పానీపూరి, ఆ.
అంటే అవి వండొద్దు,
అవన్నీ ఏం తినొద్దు అన్నాడు కదా? మరి ఎగ్గు కూడా తినొద్దు అన్నాడు కదా?
తినొద్దని ఎక్కువ తినొద్దన్నాడు.
ఎగ్గు, చికెను, మటను ఏవి తినొద్దు అన్నాడు కదా?
నన్ను
మరి నువ్వేమో ఎగ్గు తింటా అంటున్నావు.
ఎగ్ చాక్ పాప్కార్న్ బిస్ పాప్కార్న్ ఇంకా పైనాపిల్
ఉమ్.
ఇంకా ఫ్రూట్స్,
ఫ్రూట్స్, బనానా
బనానా
అన్నీ తినొచ్చు.
లే అరటిపండు తినవచ్చు.
ఉమ్, తినొచ్చు.
హలో
ఉమ్, ఎవరితో మాట్లాడుతున్నావు?
నమస్తే. నా మాట నేను రామ సార్ అంట.
ఉమ్, సరే.
హలో
హలో.
చెప్పు,
ఆ, రమేష్ సార్.
ఏం చేస్తున్నావు?
ఏం చేసలేను. మా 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 వర్షు చెప్పిన మాట వింటలేడు. ఒకటే ఎగ్గు కావాలి, ఎగ్గు కావాలి అని ఏడుస్తున్నాడు.
అవునా,
ఆ, మీరేమో తినొద్దని చెప్పినారు కదా?
తినొద్దని చెప్పినాం.
మరి తింటా అంటున్నాడు. తింటే ఏం చేస్తారు మరి మీరు?
వర్షం సాయడే
వర్షం సాయి ఆ ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు.
పిలుచుకురా.
ఆ, పిలుచుకొచ్చిన వర్షు. ఆ, ఇక పట్టు. ఉమ్, Um.
Thank you. Phone అంట.
ఫోన్ ఇచ్చేసిన, ఈ ఫోన్ ఇయ్యి.
హలో
ఆ, హలో వర్షు, ఎందుకు తింటున్నావు?
హలో వర్షు, రమేష్ ఇగో నేను ఎగ్గు తినకూడదు అని చెప్పిన కదా, మళ్ళా మా మా మమ్మీ మీ మమ్మీ దగ్గర తిన్నందుకు నా నాకు ఆకలి వేస్తుందా? చాక్లెట్లు బిస్కెట్లు తినొద్దన్న కదా, చాక్లెట్లు బిస్కెట్లు తినొద్దన్న కదా, మళ్ళీ ఎందుకు తిన్నా? చికెన్ చికెన్ కాదు ఎగ్గు ఎందుకు తిన్నా? నాకు ఆకలి వేసింది అందుకనే తిన్నా. ఇగో ఉమ్, ఇగో ఇగో బుద్ధి లేక బుద్ధి లేక బుద్ధి లేక చెప్తుంది చూడు వచ్చిన సాయి.
ఉమ్. వర్షం సాయి బుద్ధి లేని మాటలు మాట్లాడుతుండా?
ఉమ్, హలో.
ఉమ్. ఆ, మేడం సార్, మా వర్షు బుద్ధి లేని సమాధానాలు చెప్తున్నాడా?
అవును.
మరి ఎగ్గు తింటా అంటున్నాడు, మరి ఎగ్గు తినొద్దు కదా.
తినొద్దు అని చెప్పిన.
మరి ఎట్లా మరి గట్టి కొట్టన్నా? చెప్పిన మాట వింటలేడు కదా.
కొట్టు.
ఉమ్, బుద్ధి లేని సమాధానాలు చెప్తున్నాడా?
అవును.
అమ్మో, ఉమ్, కారం సిరప్లు ఇస్తా అని చెప్పనుండిరి.
ఉమ్, నా- నా దగ్గర కానీ కారం చిల్లప్పులు లేవు.
లేవా?
లేవు. అయి అయిపోయినాయి.
ఏమున్ అయిపోయినాయా?
ఆ, ఒక్కటే ఉంది.
ఒకటే ఉందా?
ఆ,
నిన్నేమని మాట్లాడిండు మా వర్షు మీతోటి?
మాషా.
ఉమ్, వర్షుని మీతో మాట్లాడిండా?
ఇగో ఈడ దాని చేతోటి కట్టే చూపించి ఏ నొప్పి ఉందా అంటే లేదన్నా, లే- లేదన్నాడు. ఏ నొప్పి ఉందా అంటే ఉన్నది ఉన్నది అని అబద్ధం చెప్తుండు.
అబద్ధం ఏం చెప్పలేదు సార్, నిన్న వర్షుకు దెబ్బ తాకింది అందుకే నిజం చెప్పిండు.
నిజమా? ఇగో కట్టే తీసుకో, పళ్ళ పళ్ళ సాసు, ఓకేనా?
ఉమ్. చెప్పిన మాట వింటే కొట్టను, చెప్పిన మాట వినకపోతే కొడతా.
ఆ, కట్టే ఆ కట్టే తోట కట్టు గట్ట.
ఉమ్, కొట్ట మా వర్షుని కొట్ట, మా వర్షు చెప్పిన మాట వింటాడు సార్ మంచిగా.
వింటాడా? మన అబద్ధం ఎందుకు చెప్పిండు?
వింటాడు. అబద్ధం ఏం చెప్పలే ఆయన, నిన్న అమ్- మా అమ్మమ్మ ఇంటికాడ పోయి పడ్డాడు, అందుకే దెబ్బ తాకింది.
ఇగో మే- ఫస్ట్ మా అమ్మ మీ అమ్మమ్మ ఇంటి కాడ దామూతం ఆగిండు. ఆ- ఆ- ఆడిండు కళ్ళగంతలు.
ఆ. ఆ, కళ్ళగంతలాడి చూసుకోకుండా గోడ గుద్దుకున్నాడంట.
ఆ, ఇగో ఇట్లా ఇలా రౌండ్ ఉంటుంది కదా, ఇట్లా ఇట్లా అని ఇట్లా తాడు కట్టినట్టు మామిడి పండు పట్టుకున్నట్టు ఆ- ఆడ గుద్దుకున్నాడు.
ఉమ్. ఉమ్.
షర్ట్ వచ్చి ఇట్లా వచ్చి పెట్టి పెట్టి గుద్దుకున్నాడు.
మళ్ళా గుద్ది చూపించాల్సిన అవసరం లేదు సార్, మళ్ళా గుద్దుకొని చూపించాల్సిన అవసరం లేదు కదా, మళ్ళా నొప్పి అవుతుంది.
అవును, మళ్ళీ నొప్పి అవుతుందా?
స్కూల్కి పోతాను చెప్పిండా మీతోటి?
చెప్పిండు. చెప్పలే.
చెప్పలే?
చెప్పలే.
ఎల్కేజీకి పోతుండంట కదా.
పోతలేడు. సెకండ్ అంట.
సెకండ్ కాదు, ఎల్కేజీకే.
ఎల్కేజా? రేపు ఫోన్ చేస్తా.
ఫోన్ చేస్తావా?
ఆ, అప్పుడు నేను కొట్టిపిస్తా.
సరే సార్. కొట్టిపియొద్దు, చెప్పిన మాట వినాలి అని చెప్పండి. కొట్టొద్దు పిల్లలని, ఎప్పుడైనా సరే కొట్టొద్దు ఎవరైనా.
పె- పెద్ద పిల్లని కొట్ట.
పెద్ద పిల్లలని కొట్టొద్దు, చిన్న పిల్లలని కొట్టొద్దు, చెప్పిన మాట వినండి అని చెప్పాలి.
సరే, మళ్ళా కలుద్దాం, బాయ్.
ఉమ్. అమ్మో, ఏడిపోతున్నావు వర్షు?
వర్షం రమేశాన్ని రమేశాన్ని ఉమ్.
ఆ? నువ్వు రమేష్ సార్వా? ఓయమ్మనే, మా వర్షేడు మరి?
మీ వర్ష ఆడ పడుకుండు.
ఆడ పడుకుండా. మరి మీరేడి పోతురు?
ఉమ్. మేమా అన్నం తి- అన్నం ఇగో మా ఫ్యాన్ పని చేయడం లేదు. మా ఫ్యాన్ సెట్ చే సెట్ చేయడానికి వెళ్తున్నా.
ఫ్యానా? ఏడుంది?
మా ఫ్యాన్ ఆడుంది.
అసలు వెళ్తున్నా.